గత వీడియోలో సులువుగా బైబిల్ని గురించి మనం అవగాహన చేసుకోవడానికి బైబిల్ని గూర్చి గత వీడియోలో తెలుసుకున్నటువంటి మనం ఆ బైబిల్లో ఉన్నటువంటి విభాగాల గురించి విడివిడిగా కూడా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగా ఈరోజు మనం పంచకాండములు అనే పుస్తకాలను గురించి ధ్యానం చేద్దాం. ఈ పంచకాండములు అనేటువంటి పేరు హీబ్రూ భాషలో రాయబడినటువంటి బైబిల్ని గ్రీకులోకి తర్జుమా చేసేటప్పుడు పెంటాట్యూక్ అంటే ఐదు పుస్తకముల విభాగము అనే అర్థం వచ్చేలా ఈ పేరు పెట్టారు. ఇవి ఐదు పుస్తకాల యొక్క సమ్మేళనం. వీటిని మన సౌకర్యార్థం చక్కగా అర్థం చేసుకోవడానికి విడగొట్టడం జరిగింది ఐదు పుస్తకాలుగా. ఈ పంచకాండములు అనేటువంటిది మనం ఎప్పుడైతే చదువుతామో దేవుని యొక్క సృష్టి నిర్మాణం, మానవుని యొక్క పాపం, దాని నుంచి అంటే ఆ పాపము నుంచి మనుషులను దేవుడు విడిపించడానికి చేసిన విమోచన కార్యములలో భాగంగా ఇజ్రాయేల్ జనాంగం ఏ విధంగా ఏర్పాటు చేయబడ్డారు, వారు ఒక ప్రత్యేకించబడిన జనంగా ఎలా రూపొందించబడ్డారు, వారికి ఒక ప్రత్యేకించబడిన దేశాన్ని దేవుడు ఎలా ఇచ్చారు, వారి జీవన విధానం ఏంటి అనే వివరాలను మనం తెలుసుకుంటాం. సో దేవుని గురించి, దేవుని వైఖరిని గురించి, మానవుని గురించి, మానవ స్వభావమును గురించి, దేవుడు మానవ స్వభావాన్ని తనకి ఇష్టముగా ఏ విధంగా రూపొందించారు అనే అంశాల గురించి ఈ పంచకాండములను మనం ఆలోచించినప్పుడు గుర్తించగలుగుతాం. ఈ పంచకాండములు అనేటువంటి పుస్తకాలలో మొదటిది ఆదికాండం. ఈ ఆదికాండాన్ని అర్థం చేసుకోవడానికి మానవుని సృష్టించడం, ఆ సృష్టిలో మానవుడు పతనం అవ్వడం, మానవుడు దేవునికి దూరం అవడం అనే విభాగాలను మనం ఒక భాగంగాను, అక్కడి నుంచి వ్యాప్తి చెందుతున్న ప్రజలు దేవుని దృష్టికి బహు విరోధులుగా దూరముగా జీవించడాన్ని బట్టి నోవాహు కాలంలో వచ్చిన జల ప్రళయం ద్వారా నోవాహు కుటుంబాన్ని కాపాడడం, మిగతా వారిని ఆయన సమూలంగా శిక్షించడం అనే విధానాన్ని చూస్తాం. ఆ తర్వాత మూడవ భాగంలో ఈ జల ప్రళయము అనేటువంటిది పూర్తయిన తరువాత భూమి మీద నరులు విస్తరించడం జరుగుతూ ఉంటే అందులో నుంచి అబ్రహాం అనేటువంటి ఒక వ్యక్తిని దేవుడు పిలిచి ఆ వ్యక్తిని ఆశీర్వదించి వాగ్దానం చేసిన ఒక దేశానికి నడిపించి ఒక్కడిగా బయలుదేరినటువంటి అబ్రహాము కొన్ని సంవత్సరాలు ప్రభుత్వం నడుస్తూ ఉండగా అతనికి ఇస్సాకునివ్వడం, ఇస్సాకునకు యాకోబు అనే కుమారుని ఇవ్వడం, యాకోబుకు పన్నెండు మంది పిల్లలలో పదకొండవ వాడని యోసేపును దేవుడు ఆశీర్వదించడం, ఆశీర్వదించబడిన యోసేపు కరువు కాలం మందు ఐగుప్తు ప్రధానిగా ఉండగా కనాను అనే దేశము నుంచి ఈ ఐగుప్తు దేశంలోనికి వెళ్ళి మహాజనముగా వృద్ధి పొందడం మన ఆదికాండంలో చూస్తాం. అలా వృద్ధి పొందిన నాలుగు వందల సంవత్సరాల తర్వాత మోషే అనే దైవజనుడి ద్వారా వారిని విడిపించి తీసుకుని వచ్చిన విధానంతో నిర్గమకాండం ప్రారంభమవుతుంది. ఈ నిర్గమకాండమును మూడు భాగాలుగా మనం ఆలోచించినప్పుడు ఆ నిర్గమకాండములో ప్రజలు అంటే యోసేపు ద్వారా వెళ్ళిన ప్రజలు నాలుగు వందల సంవత్సరాల కాల వ్యవధిలో ఏ విధమైనటువంటి శ్రమను ఐగుప్తుల ద్వారా అనుభవిస్తున్నారో చూస్తాం. దేవుడు వారి ప్రార్థన ఆలకించి మోషేను అక్కడి నుంచి విడిపించిన విభాగం మొదటి విభాగంగా విమోచనగా మనం చూస్తాం. అలా విడిపించబడిన ప్రజలు ఒక రెండు నెలల ప్రయాణం చేసి సీనాయి దగ్గర అనే ఓ పర్వత శ్రేణుల దగ్గరకు వచ్చి ఒక సంవత్సరం పాటు దేవునితోని గడిపారు. ఆ రెండు నెలల కాలంలో వారు ప్రయాణం చేసిన విధానమే మొదటి భాగం. ఈ రెండు నెలలు చేసి ప్రయాణం ఆ పర్వత శ్రేణుల దగ్గర నిలిచి ఉన్నప్పుడు సంవత్సర కాలం పాటు వారు ఏ విధంగా దేవుడు కోరిన రీతిలో జీవించడానికి వారికి దేవుడు ప్రేమతో అనుగ్రహించిన ప్రత్యక్షత వివరాలలో భాగంగా ప్రత్యక్ష గుడారము వాటి నిర్మాణము మూడవ భాగంలో మనం చూస్తాం. ఇలా పంచకాండాలలో రెండవ పుస్తకం నిర్గమకాండం పూర్తవుతుంది. ఇక మూడవ పుస్తకం లేవియాకాండం. ఈ సినాయి పర్వతం దగ్గర ఉన్న సంవత్సర కాలంలో దేవుడు కొన్ని పండుగలను, కొన్ని నియమాలను, కొన్ని ప్రత్యేకమైనటువంటి చట్టాలను, క్రమాలను వారికి ఏర్పరిచి పరిశుద్ధుడై దేవుడు ఉన్న ప్రకారం పరిశుద్ధముగా తన ప్రజలు ఉండాలి, రూపొందించబడాలి అన్న ఉద్దేశంతో చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి అనుభవాల యొక్క సముదాయాన్ని మనం అక్కడ గమనిస్తాం. దీన్ని రెండు భాగాలుగా, అందులో మొదటి భాగమైనటువంటి పండుగలు, బలులు, నియామక అర్పణలు, వీటి వివరాలను మనం చూస్తాం. రెండో భాగంలో వాటిని ఆచరించే విధానం, ఆచరించకపోతే వచ్చే శిక్షణల గురించి, శిక్షల గురించి స్పష్టంగా మనం చూస్తాం రెండో భాగంలో. ఇలా సంవత్సర కాలములో ప్రభు వారి పక్షంగా ఏం చేశారు అక్కడ ఉండి పరిశుద్ధ జనంగా రూపొందించబడడానికి అనేటువంటిది ఈ మూడవ పుస్తకంలో చూస్తే, నాలుగవ పుస్తకంలో సంవత్సరం అయిన తర్వాత వారందరినీ ఇరవై సంవత్సరముల పైబడిన ప్రజలందరినీ కూడా లెక్క పెట్టి ప్రయాణం ప్రారంభించటం, ఆ ప్రయాణ పద్ధతిని వారికి వివరించడం జరుగుతుంది. ఇలా ప్రయాణం చేసేటువంటి ప్రక్రియలో వారు దేవుని ఎదుట చెందిన వైఫల్యాలను, వారి యొక్క వ్యతిరేకతలను అన్నింటిని వివరిస్తూ నలభై సంవత్సరాల పాటు వారు శిక్షగా అక్కడక్కడే తిరుగుతూ ఉండగా ఈ వైఫల్యాలన్నీ కూడా మనం చూస్తాం. వైఫల్యము చెందినటువంటి ఈ తరము నలభై సంవత్సరాలు తిరుగుతూ ఉండగా రెండవ తరం మరొక తరం పుట్టుకొస్తుంది. ఈ రెండవ తరము అనేటువంటిది మరలా లెక్కించడం ప్రారంభించబడుతుంది. లెక్కించబడి వారు చేసిన ప్రయాణాన్నే మనం ఈ సంఖ్యాకాండంలో చూస్తాం. రెండు సార్లు ఇది లెక్కించినందున వీటికి సంఖ్యాకాండము అనే పేరును ఇవ్వడం జరుగుతుంది. లెక్కించబడిన సమూహం అరణ్యము అంచులలో మోయాబు అనే ఓ మైదానములో చేరి యోర్దానుకు ఒడ్డున నిలిచి ఉండగా, ఈ యోర్దాను ఒడ్డున నిలిచి ఉన్న ప్రజలకు రెండవసారి మోషే ఉపదేశం చేస్తాడు. గత సంవత్సరాలలో దేవుడు చేసిన కార్యములన్నిటిని వివరిస్తూ, ఆయన నమ్మకత్వాన్ని వివరిస్తూ, మీరు ఆయనకు నమ్మకంగా యథార్థంగా కనాను దేశంలో జీవించాలి అని చేసే ఒక గొప్ప ఉపదేశమే రెండవసారి వారికి చేసినందున ద్వితీయోపదేశం అనే పేరుతో ఈ పుస్తకాన్ని నామకరణం చేయబడింది. ఈ ద్వితీయోపదేశ కాండంలో దేవుని యొక్క ఉపదేశములను మోషే అందించి మరణించడంతో ఈ ద్వితీయోపదేశ కాండం అనేటువంటిది కూడా ముగించబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, బైబిల్ని క్లుప్తంగా అర్థం చేసుకోవడానికి నేను వీటిని మీకు వివరంగా అందించడానికి వాడుక భాషలో సులువుగా తేలికగా గుర్తు పెట్టుకునేలా మీకు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోస్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే వీటిని ఫాలో చేయండి, లైక్ చేయండి, మీ ఇతరులకు కూడా అందించండి. పంచకాండముల యొక్క రచయిత నిస్సందేహంగా మోషే. మోషేనే దీని యొక్క పుస్తక శైలిని, పుస్తక వివరాలను తాను ఒక్కడే రాయటకు సమర్థుడిగా ఆ కాలంలో అర్హుడిగా ఉన్నందున మోషే కాకుండా వేరొకరు రాశారు అనడానికి ఏ మాత్రము కూడా వేరొక ఆధారాలు లేనందున మోషేగా నిర్ధారించడం జరిగింది. దేవుడు సీనాయి పర్వతం మీద ఉన్నప్పుడు అనుగ్రహించిన ప్రత్యక్షతను బట్టి ఈ వివరాలన్నిటిలో ఎక్కువ భాగం మోషే గ్రహించి రాయడం అనేటువంటిది జరిగిందనేది నిర్ధారించబడిన అంశం. సో ఈ బైబిల్ క్లాస్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని భావిస్తున్నాను. వీటిని దేవుడు దీవించి తన మహిమ కొరకు, మన ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు వినియోగించును గాక. ఆమేన్.